ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
నమస్కారం. ప్రపంచంలో మనం చేసే పనుల్లో చాలా ముఖ్యమైనది డబ్బు. డబ్బుతో ఎలా మెలగాలి, డబ్బుని ఎలా వాడుకోవాలి, డబ్బుని ఎలా ఉపయోగించుకోవాలి, అన్నిటికీ మించి ఆ డబ్బుని మన చెప్పు చేతల్లో ఎలా ఉంచుకోవాలి, మనం దాని చెప్పు చేతల్లోకి వెళ్ళిపోకుండా దాన్నే మన అదుపులో ఉంచుకోవడం ఎలా అన్నది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే ప్రపంచం అనేది డబ్బు చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ధనమూలమిదం జగత్ అని చెప్తారు. అయితే రామకృష్ణ పరమహంస మాటిమాటికి కామకాంచనాలను అదుపు చేయండి అని చెప్తూ ఉండేవాళ్ళు. కామకాంచనాలు అనేవి మన చెప్పు చేతల్లో ఉండాలి అని చెప్పేవాడు. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే మన మనస్సుకి సరైన నియంత్రణ లేకపోవడానికి, మన మనస్సు అటు ఇటు పరిగెత్తడానికి, లేకపోతే మన మనస్సుకి సరైన దోవ చూపించడానికి ఈ డబ్బు గురించి మనం సక్రమంగా అర్థం చేసుకోవడం, దాన్ని మన చెప్పు చేతల్లో ఉంచుకోగలగడం చాలా అవసరం. దీనికి సంబంధించి శ్రీరామకృష్ణ పరమహంస ఒక చక్కటి కథ చెప్పారు. ఏమిటంటే, ఒక మంగలి ఉండేవాడు, రాజుగారి మంగలి. ఊళ్ళో వాళ్ళందరికీ కూడా క్షవరం చేసేవాడు, డబ్బు సంపాదించేవాడు. ఇతను ఇలా హాయిగా బతుకుతూ ఉంటే ఒకరోజు ఒక చెట్టు కింద నుంచి నడుస్తూ ఆ చెట్టు మీద ఉన్న ఒక యక్షుడు అతనితో మాట్లాడడం విన్నాడు. ఆ యక్షుడు, నీకు 7 బిందెల బంగారం కావాలా అని అడిగాడు. ఇతనికి సరిగ్గా వినపడలేదు. ఏమిటి మళ్ళీ చెప్పు అన్నాడు. నీకు 7 బిందెల బంగారం కావాలా అని ఆ యక్షుడు మళ్ళీ అడిగాడు. ఈ మంగలి సామాన్యుడు, ఆశపడ్డాడు, నిజంగానే డబ్బు వస్తే మంచిది కదా, ఆ కావాలన్నాడు. వెంటనే చెట్టు మీద నుంచి మీ ఇంట్లో పెట్టాను పో, చూసుకోపో అని వినిపించింది.
ఇది విని మంగలి చాలా ఆశ్చర్యపోయాడు. ఇంటికి పరిగెత్తి చూశాడు. అప్పటికే భార్య వచ్చి బయట తలుపు దగ్గర నిలబడి ఎదురు చూస్తోంది. భార్య అతన్ని గబగబా లోపలికి తీసుకెళ్తూ చెప్తోంది అనమాట, ఏమండి 7 బిందెలు ఏవో వచ్చాయండి ఇంట్లోకి, ఇప్పుడే చూశాను. నాకు తెలుసు, పద పద అని చెప్పి ఇద్దరు కలిసి లోపలికి వెళ్ళి ఆ 7 బిందెలు చూస్తే వాటిలన్నింటినీ తెరిచి చూశారు. వాటి పైన కట్టేసి ఉన్నాయి. తెరిచి చూస్తే వాటి లోపల నిండుగా బంగారం కనిపించింది. చాలా ఆశ్చర్యపోయారు. అయితే 7 బిందెల్లోనూ చూస్తే 6 బిందెల్లో నిండుగా పూర్తిగా పైదాకా ఉంది, కానీ 7వ బిందెలో కొంచెం వెళుతుంది. ఇది చూసి ఆ మంగలి ఆలోచించడం మొదలుపెట్టాడు. ఏమనంటే 6 బిందెలు నిండా ఉంది కానీ 7వ బిందె కొంచెం వెళుతుంది. ఇది కూడా నేను కనుక నింపినట్టయితే నిజంగా నా దగ్గర 7 బిందెల బంగారం నిండుగా ఉన్నట్టుగా అవుతుంది కదా, ఇప్పుడు ఎంత బాగుంటుంది అనుకున్నాడు. ఆ 7వ బిందెని కూడా నింపాలని ఇంట్లో ఉన్న బంగారం తన భార్యది తనది అంతా తీసుకొచ్చి దానిలో వేశాడు. అది ఏం నిండలేదు. తన దగ్గర ఉన్న డబ్బు మిగిలిన ఏవైతే ఉన్నాయో తనకున్న ఆస్తులన్నీ కూడా బంగారం కింద మార్చి దానిలో వేశాడు. అయినా అది నిండలేదు. దీంతో క్రమంగా దిగులు పెట్టుకున్నాడు. ఈలాగా దిగులుతో ఉండేసరికి రాజుగారు గమనించి, ఒరే నాయనా ఏమైంది నీకు, ఎందుకు ఇలా దిగులుగా ఉన్నావు, ఏమొచ్చింది నీకు కష్టం అని అడిగితే, ఏమండి నాకు జీతం సరిపోవట్లేదు అని చెప్పాడు. రాజుగారు వెంటనే, నీకు రెట్టింపు జీతం ఇస్తాను, ఇన్నాళ్ళుగా నా దగ్గర పనిచేస్తున్నావు, నువ్వు బాధలో ఉంటే ఎలాగా అని రెట్టింపు జీతం ఇస్తే ఆ ధనాన్ని కూడా తీసుకొచ్చి బంగారం కింద మార్చి దీనిలో వేస్తున్నాడు. అయినా నిండదు. ఏం చేయాలి? క్రమక్రమంగా అదొక వ్యసనంలాగా తయారైంది. ఇతను కూడా పిచ్చివాళ్లాగా తయారయ్యాడు. రాత్రిపూట అటు ఇటు తిరిగి అడుక్కుని దాన్ని కూడా తీసుకొచ్చి బంగారం కింద మార్చి దీనిలో వేస్తున్నాడు. కొంతకాలం అయ్యేసరికి జమీందారు గారు మళ్ళీ ఇంకొకసారి చూసి ఈసారి ఆయన అడిగారు, ఎరానైనా ఇంతకుముందు నీకు చాలా తక్కువ జీతం ఇచ్చినప్పుడే చాలా హాయిగా ఉండేవాడివి, నీకు జీతం రెట్టింపు చేశాను, అయినా ఇలా పిచ్చివాళ్ళ తిరుగుతున్నావు, ఆ మొహం ఏమిటి అలా అయిపోయింది, నీకేమన్నా ఆ యక్షుడిచ్చిన 7 బంగారు బిందెలు ఏమైనా దొరికాయా నీకు అని అడిగారు. దాంతో ఈ మంగలి చాలా ఆశ్చర్యపోయాడు. అదేంటండి మీకెలా తెలుసండి అన్నాడు. ఎందుకంటే అతని ఉద్దేశంలో ఊళ్ళో ఎవరికీ ఏమీ తెలియదు, అతను ఎందుకు అలా ఉన్నాడు. చాలా ఆశ్చర్యపోయి అడిగితే అప్పుడు జమీందారు చెప్పాడు, ఒరే నాయన, నేను కూడా ఒకరోజు వస్తూ ఉంటే ఆ చెట్టు మీద నుంచే ఈ యక్షుడు ఇట్లా అడిగాడు. అప్పుడు నేను ఆ డబ్బు దాచిపెట్టుకునేదా లేకపోతే ఖర్చు పెట్టుకునేదా అని అడిగాను. నేను ఆ మాట అడగడంతో అతనికి మాట్లాడలేదు, నిశ్శబ్దం అయిపోయాడు. నేను వచ్చేసాను అని చెప్పాడు. ఆ మాట చెప్పిన తర్వాత జమీందార్ గారు ఒక మాట అంటారనమాట. ఏమిటంటే, ఆ డబ్బు ఊరికి నేను చూసుకోవడానికే కానీ, ఆ ధనం 7 బిందెల బంగారం అది ఊరికి నేను చూసుకోవడానికే కానీ నీకేమీ ఖర్చు పెట్టుకోవడానికి పనికిరాదు. అందుకని నువ్వు తిరిగి వెళ్ళి ఆ యక్షుడితో చెప్పేసి ఇది నాకేం అక్కర్లేదు నాయన అని చెప్పేసి వాడు తీసేసుకుంటాడు, ఆ గొడవ నీకొద్దు అని చెప్పాడు. దీంతో మంగలి కళ్ళు తెరుచుకున్నాయి. ఓహో, నేను ఇన్నాళ్ళు చేస్తున్నదంతా వృధా, దీనివల్ల ప్రయోజనం ఏమి లేదు, అందుకని నేను దీన్ని వెనక్కి ఇచ్చేస్తాను అనుకుని వెళ్ళి ఆ యక్షుడితో చెప్పాడు, నీ 7 బిందెలు నాకు అక్కర్లేదు, తీసేసుకోను. ఆ యక్షుడు చెప్పాడు, తీసేసుకున్నాను పో. ఈ మంగలి ఇంటికి వచ్చి చూసేసరికి ఆ 7 బిందెలు మాయమైపోయాయి. అయితే ఆ 7వ బిందెలో ఇతను అంతకాలం సంపాదించి నానా బాధలు పడి వేసింది తన సొంతది ఆ బంగారం, అదంతా కూడా మాయమైపోయింది. ఇది అతను నిర్ఘాంతపోయాడనమాట. ఈ కథలో ఉద్దేశం ఏమిటంటే, నిజమైన రాబడి ఏదో, నిజమైన ఖర్చు ఏదో మనకి తెలియాలి. మనిషి రకరకాల పద్ధతుల్లో, అందున ఈ ఆధునిక ప్రపంచంలో రకరకాల పద్ధతుల్లో డబ్బు కానీ వస్తువులు కానీ సంపాదిద్దామని ప్రయత్నం చేస్తుంది. అది చాలా చెడు. ఎవరు అప్పు ఇచ్చినా సరే నేను తీసుకోవడానికి రెడీ అని కొంతమంది చెప్తూ ఉంటారు. అలా అప్పు తీసుకున్న సొమ్ము మనది ఎలా అవుతుంది? అది మనది అవ్వదు. ఆ అప్పు తీసుకోవడం వల్ల మన కష్టాలు అన్ని రెట్లు పెరుగుతాయి. ఎందుకంటే దాన్ని ఖర్చు పెట్టుకోవడానికి వీల్లేదు, ఏదో ఒక రోజున దాన్ని తిరిగి ఇవ్వాల్సిందే. నిజంగా ఏదైనా కానీ మనం తీసుకొచ్చిన చేబదులు మనకి నిజంగా ఉపయోగపడి మనం చేసే వ్యాపారంలోనో దేనిలోనో ఇంకా బాగా మనం పనిచేసేలాగా చేయగలిగితే అది మంచిదే. అలా కాకుండా మనం గనక ఊరికనే డాబు కోసం డబ్బు గనక తీసుకొచ్చి దాంతో సోకు చేసుకుని తిరిగితే దాంతో నానా కష్టాలు పడాల్సి వస్తుంది. డబ్బు విషయాల్లో చాలా నిక్కచ్చిగా ఉండాలి అని వివేకానంద స్వామి చెప్తారు. మనం సంపాదించిన డబ్బు దాన్ని ముందుగానే అనుకోవాలి, దేనికి ఖర్చు పెడతాము, ఎలా ఖర్చు పెడతాము, ఏమి మన అవసరాలు ఏమిటి, మన ఖర్చులు ఏమిటి, మన రాబడి ఏమిటి అన్న విషయంలో మనకి స్పష్టమైన అవగాహన ఉండాలి.
ఎంత సంపాదించామో దానికి తగ్గట్టుగా మనం ఖర్చు పెట్టుకోవాలి. అంతేగాని ఖర్చులు ఏవేవో ఉన్నాయి కదా అని ఊహించుకుని వాటికి తగ్గట్టుగా నేను ఇంకా డబ్బు తీసుకొస్తాను బయట నుంచి అంటే నానా తంటాలు పడాల్సి వస్తుంది. వారెన్ బఫెట్ ఒక మాట అంటారు, ఏమిటంటే నువ్వు గనక అనవసరమైన వస్తువులన్నీ కొనుక్కుంటూ పోతే ఆ తర్వాత అవసరమైన వస్తువులను కూడా అమ్ముకోవాల్సి వస్తుందని చెప్తారు. కాబట్టి మనం ఏది అవసరమో ఏది అవసరం కాదో అది నిర్ణయించుకొని దాని ప్రకారం మనం జీవించాలి. దానివల్ల మనకు కలిగే ఉపయోగం ఏమిటంటే డబ్బు అనే దాని గురించి మనం అతిగా ఆలోచించాల్సిన పని ఉండదు. దానివల్ల మరింత ముఖ్యమైన విషయాల గురించి మనం ఆలోచించగలుగుతాం. జీవితంలో మనం నేర్చుకోవాలనుకుంటున్న విషయాల మీద, లేకపోతే మనం నేర్చుకోవాలనుకుంటున్న కళల మీద, లేకపోతే రకరకాల ఏదైనా ఒక సబ్జెక్ట్ మీద, ఏదో మీరేం నేర్చుకుంటామన్న దాని మీద అది నేర్చుకోవడం ద్వారా జీవితంలో మరింత ముందుకు వెళ్ళగలుగుతాం. నిజానికి మరింత డబ్బు కూడా సంపాదించగలుగుతాం. స్వామీజీ మాటి మాటికి చెప్పే విషయం ఏమిటంటే, మనిషి డబ్బును తయారు చేస్తాడు కానీ డబ్బు మనిషిని తయారు చేయడం మీరు ఎక్కడైనా చూసారా అని ఆయన అడిగేవాళ్ళు. కాబట్టి డబ్బు అనేది మన చెప్పు చేతల్లో ఉండాలి. దీన్ని మనం ఎంత చక్కగా అర్థం చేసుకుంటే మన జీవితం అంత సుఖంగా, అంత గొప్పగా తయారవుతుంది. నమస్కారం.